హాయ్ అండి, welcome back to Shri Vantagadi. ఈరోజు వీడియోలో పాతకాలం నాటి రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసానండి. దీన్ని ragi thopa అంటారనమాట. ఈ రెసిపీని పూర్వం మన పెద్దవాళ్ళు బాలింతల తర్వాత వచ్చే వీక్నెస్ పోవడానికి, నడుం బలానికి, పిల్లలకి పాలు బాగా పట్టడానికి బాలింతలకి కంపల్సరీ చేసి పెట్టేవాళ్ళండి.
డెలివరీకి
అలాగే ఆడపిల్లలు మెచ్యూర్ అయినప్పుడు కంపల్సరీ ఈ రెసిపీని చేసి పెట్టారు. రాగులు మనకి హెల్త్కి చాలా మంచిదండి.
వాళ్ళండి
పిల్లల ఎదుగుదలకి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. పిల్లలు చక్కగా హైట్ పెరగటానికి, మన బోన్స్ అనేవి స్ట్రాంగ్గా ఉండాలంటే కనుక చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ రెసిపీని కంపల్సరీ తీసుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇది ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకోవాలండి. దాంట్లోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి మూడు కప్పుల వరకు వాటర్. బెల్లం మనకి పాకం రావాల్సిన అవసరం లేదండి.
వేసుకోవాలి,
బెల్లం మొత్తం కరిగి బెల్లం వాటర్ లాగా తయారైతే సరిపోతుందన్నమాట. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు రాగి పిండి కరెక్ట్ క్వాంటిటీ అనమాట. స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. చూసారు కదా, ఇలాగ మనకి బెల్లం మొత్తం కరిగిపోయి వాటర్ లాగా రెడీ అయితే సరిపోతుందండి. ఓకే, మరి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత అదే స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలండి. దాంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు రాగి పిండిని తీసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని దీనిలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా రాగి పిండిని మనం నేతిలో ఫ్రై చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇలాగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కాబట్టి ఉండకట్టదండి, అయినా కానీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండకట్టకుండా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఒకటేసారి వాటర్ వేయొద్దండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. రాగి పిండి వాటర్ ఎక్కువ పీల్చుకుంటుంది కదా, అందుకని నేను ఒక కప్పు బెల్లానికి మూడు కప్పుల వరకు వాటర్ వేసాను అనమాట. అలా అయితే మనకి కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మిగిలిన బెల్లం వాటర్ని కూడా యాడ్ చేసుకుందాము. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఉడికించుకోండి. చూసారు కదా, ఇది ఇలాగ దగ్గర పడిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం నెయ్యిని కానీ గానుగ నూనె ఉంటుంది కదండి, గానుగ నూనెని కానీ యాడ్ చేసుకోవాలి. బాలింతరాల కోసం చేసే పని అయితే కనుక గానుగ నూనె వేసుకుంటే మంచిదనమాట. మనకి ఒరిజినల్ గానుగ నూనె ఉంటుంది కదా, అదే తెచ్చుకుని వేసుకోవాలండి. హాఫ్ కప్పు వరకు గానుగ నూనె వేసుకుంటున్నాను నేను ఇక్కడ. మీ దగ్గర గానుగ నూనె అవైలబుల్గా లేకపోతే కనుక ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఇలాగ గానుగ నూనె వేసుకుంటూ చక్కగా కలుపుకోవాలన్నమాట. పాలిచ్చే తల్లులు ఇది రెగ్యులర్గా తీసుకుంటే కనుక మనకి పాలు అనేవి చక్కగా పడతాయండి, పిల్లలకి ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. కదా, ఇలాగ మొత్తం అది చక్కగా ఉడికిపోతే మనకి ప్యాన్కి అతుక్కోకుండా సపరేట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే కనుక మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కదా, చక్కగా ఉడికిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మనకి ragi thopa రెడీ అయిపోయింది. దీన్ని వేడిగా తిన్నా చల్లగా తిన్నా చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీక్లీ వన్స్ అయినా కానీ ఇంట్లో చిన్నపిల్లలకి పెట్టడానికి ట్రై చేయండి.
ఓకే అండి, మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. Thank you friends, thank you for watching. మరొక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.